ఇక వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు న్యాయ సహాయాన్ని అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. chandrababu పాలనలో కలియుగ రాజకీయాలు చూస్తున్నామని జగన్ అన్నారు. తమకు వ్యతిరేకులని తెలిస్తే చాలు జైళ్లలో వేసేస్తున్నారని మండిపడ్డారు జగన్. నీచమైన సంస్కృతిని మనం చూస్తున్నామన్నారు. ఒక మనిషిని జైల్లో పెట్టడమంటే వారి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అన్నారు. తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలతో నడిపిస్తున్నారని మండిపడ్డారు జగన్. ఆధారాలు సాక్ష్యాలు లేకుండా తప్పుడు వాంగ్మూలాలు తీసుకుని కుట్రలు చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో మొదటిసారి ఇలాంటి పరిస్థితులు చూస్తున్నామని వ్యాఖ్యానించారు జగన్. లా అండ్ ఆర్డర్ పరిస్థితి అయితే మరింత ఘోరంగా తయారైందన్నారు జగన్.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటో, ఈ ప్రత్యేక పరిస్థితుల మధ్య మీరు పోషిస్తా ఉన్న పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తా ఉన్నారు అని అంటే అది న్యాయవాదులేనే చెప్పాలి. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా, కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడు అన్నట్టుగా, పిటిషన్ వేయకపోతే, న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు. కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ chandrababu నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ 14 నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యాయం లేదు, ధర్మం లేదు. తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు, జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి, ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి, ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం, అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం వీళ్ళు పెట్టే ప్రలోభాలు, వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు, వేరే సాక్ష్యము లేదు. ఇలాంటి పరిస్థితుల మధ్య న్యాయం జరగడాని కోసం బాధితుల తరపున గట్టిగా నిలబడి వాళ్ళ స్వరం వినిపించే కార్యక్రమం ఎక్కడైనా చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉంది అని అంటే అది ఇంకా మన భుజస్కంధాల మీద ఇంకా బాధ్యత ఎక్కువైంది. కానీ ఏదైనా కూడా న్యాయం ధర్మం అనేది వాళ్ళ తరపున ఎవరైనా వాళ్ళ తరపున గట్టిగా నిలబడి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి రావాలి అని అంటే అది మళ్ళీ మీ భుజస్కంధాల మీదనే ఉంది. కాబట్టి మీరు పోషించే పాత్ర చాలా ఇంపార్టెంట్ పాత్ర. మరీ ముఖ్యంగా కష్టకాలంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీకి నిజంగా పెద్దన్నగా మీరు చేస్తూ ఉన్న పాత్ర ఎప్పటికీ కూడా పార్టీ మర్చిపోదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవరికి కూడా ఊహించని విధంగా కూడా, ఇంతకుముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా కూడా లీగల్ కమ్యూనిటీకి మరీ ముఖ్యంగా ఫస్ట్ టైం లా కంప్లీట్ చేసుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి సిద్ధంగా ఉన్న యంగ్స్టర్స్కు, యంగ్ లాయర్స్కు ప్రభుత్వం అప్పట్లో క్రమం తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ లా నేస్తం పేరిట అండగా నిలిచిన చరిత్ర కూడా ఇంతకుముందు ఎప్పుడూ జరగల. అదొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఆ చరిత్ర కూడా చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి నిజంగా అట్టడుగు వర్గాలకు తోడుగా ఉండాలని చెప్పి కార్యక్రమంలో భాగంగా ఏకంగా జీపీలు, ఏజీపీల నియామకంలో కూడా ఏకంగా 52% రిజర్వేషన్లు ఇచ్చి అట్టడుగు వర్గాలకు కూడా మంచి చేయాలి అని చెప్పి ఆలోచన చేసిన పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు చూడల. అప్పుడు కూడా జరిగింది కూడా అది కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే. న్యాయవాదులకు సంక్షేమ నిధి కోసం 100 కోట్ల రూపాయలు వాళ్ళకు కేటాయింపులు చేసి అందులో 25 కోట్ల రూపాయలు ఖర్చు కూడా ఎప్పుడైనా జరిగింది అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే. న్యాయవాదుల సంక్షేమ నిధికి కాకుండా ఇన్సూరెన్స్ పథకానికి కూడా 1/3 వంతు వాటాను కూడా ప్రభుత్వమే చెల్లించిన పరిస్థితులు కూడా ఎప్పుడైనా ఉన్నాయి అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే.
breaking news చూస్తున్నాం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో టమాటా లోడ్తో వెళ్తున్న బొలెరో వాహనం బోల్తా కొట్టింది. ఈ ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాయదుర్గం గోనుబావి గ్రామ రైతు హనుమంతప్పకు చెందిన 150 టొమాటో బాక్సులు నేలపాలయ్యాయి. దీంతో 1,50,000 రూపాయల నష్టం వాటిల్లిందని హనుమంతప్ప ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్లో ప్రస్తుతం ఒక టమాటా బాక్స్ 600 నుంచి 800 వరకు ధర పలుకుతున్నాయి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో టమాటా లోడ్తో వెళ్తున్న బొలెరో వాహనం బోల్తా కొట్టింది. అవే దృశ్యాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా ప్రాణ నష్టం ఏమీ జరగలేదు.
అయితే కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి క్షతగాత్రులను తరలించామని చెప్పి సోర్సెస్ చెబుతున్నాయి. రాయదుర్గం గోనుబావి గ్రామ రైతు హనుమంతప్పకు చెందిన 150 టమోటా బాక్సులు మాత్రం ఇక్కడ మనం చూస్తున్నట్లుగా కంప్లీట్ గా నేలపాయలైపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో 1,50,000 రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని హనుమంతప్ప ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్లో ప్రస్తుతం టమోటా బాక్స్ ధర ఒక 600 రూపాయల నుంచి 800 రూపాయల వరకు కూడా పలుకుతోందని ఆయన చెప్పుకొస్తున్నారు. breaking news. తిరుమల శ్రీవారి దర్శనార్థం క్యూ లైన్లలో వేచి ఉండే మహిళా యాత్రికుల మెడలో ఉన్న మంగళసూత్రాలు కాజేస్తున్న అంతర్రాష్ట్ర దొంగలను తిరుమల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. రద్దీ తోపులాటల సమయంలో యాత్రికుల దృష్టి మరల్చి చాకచక్యంగా ఈ ముఠా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. శ్రీవారి ఆలయ వెండివాకిలి PAC 3 దగ్గర కొందరు మహిళల మంగళసూత్రాలను ఈ దొంగలు ఇప్పటికే కాజేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి మహారాష్ట్రకు చెందిన 6 దొంగలను అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. వారి నుంచి 87 గ్రాముల బంగారు ఆభరణాలు, స్కార్పియో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ఈ రెండు కేసులకు సంబంధించి ఆక్టోపస్ సర్కిల్లో ఆరుగురిని, మహారాష్ట్రకు చెందిన గ్యాంగ్ని ఆక్టోపస్ సర్కిల్ దగ్గర కార్ పార్కింగ్ ఏరియాలో అరెస్ట్ చేసి వారి యొక్క వివరాలు లక్ష్మణు, భగవాను, వికాస్ విజయ్, గణేష్ సునీల్, ఆకాష్ బబూన్, రవి జనార్దన్ జాదవ్ వీరు ఆరుగురిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుండి 87 గ్రాముల బంగారు రికవరీ చేయడం జరిగినది. ఈ కేసులో సంబంధపడిన ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు.
breaking news చూస్తున్నాం. ఉత్తరకాశీ జిల్లాలో వరదలు బీభత్సం సృష్టించాయి. ఖీర్గంగా నది ఒక్కసారిగా విరుచుకుపడింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో క్లౌడ్ బర్స్ట్ జరిగింది. గంగోత్రిలోని ధరావళి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామం మొత్తాన్ని తుడిచిపెట్టేశాయి. అప్రమత్తమైన రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు ముమ్మరం చేశాయి. అయితే క్లౌడ్ బరస్ కారణంగా పలువురు గ్రామస్తులు కొండ చర్యల కింద ఇప్పటికీ చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది. వారిని రక్షించేందుకు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. తీవ్రమైన చర్యలు చేపడుతున్నాయి. క్లౌడ్ బరస్లపై ఉత్తరకాశీ జిల్లా కలెక్టర్ ప్రశాంత్ ఆర్య అధికారికంగా ప్రకటించారు కూడా. ఉత్తరాఖండ్లోని హార్స్లీ ప్రాంతానికి సమీపంలోని ధరావళిలో భారీ ఎత్తున క్లౌడ్ బరస్ జరిగిందని ఆయన నిర్ధారించారు. క్లౌడ్ బరస్తో భారీగా నష్టపోయిన ధరాలికి పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, విపత్తు బృందాలు మోహరించాయి. నివాస ప్రాంతాల్లో సహాయక చర్యల్ని ముమ్మరం చేస్తున్నారు అధికారులు.
రైట్, ఇక్కడ చూస్తున్నాం విజువల్స్. ఉత్తరాఖండ్ రాష్ట్రం ఇది. ఉత్తరకాశీ జిల్లాలో వరదలు బీభత్సం సృష్టించాయి. ఖీర్ గంగా నది ఒక్కసారిగా విరుచుకుపడటంతో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో క్లౌడ్ బరస్ట్ జరిగింది. గంగోత్రిలోని ధరావళి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామం మొత్తాన్ని కూడా తుడిచిపెట్టేశాయి. అప్రమత్తమైన రెస్క్యూ బృందాలు సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. అయితే క్లౌడ్ బర్స్ట్ కారణంగా పలువురు గ్రామస్తులు కొండ చర్యల కిందే ఇప్పటికీ చిక్కుకుని ఉండొచ్చని తెలుస్తోంది. వారిని రక్షించేందుకు సహాయక బృందాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. క్లౌడ్ బరస్టులపై ఉత్తరకాశీ జిల్లా కలెక్టర్ ప్రశాంత్ ఆర్య అధికారికంగా ఇప్పటికే ప్రకటించారు. ఉత్తరాఖండ్లోని హర్సిల్ ప్రాంతానికి సమీపంలోని ధరావలిలో భారీ ఎత్తున క్లౌడ్ బరస్ట్ జరిగిందని తెలిపారు. క్లౌడ్ బరస్తో భారీగా నష్టపోయిన ధరాలికి పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ విపత్తు బృందాలు ఇప్పటికే మోహరించాయి. నివాస ప్రాంతాల్లో సహాయక చర్యల్ని ముమ్మరం చేస్తున్నారు అధికారులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం కోరికిసాల కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. 40 మంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. చిట్యాల గవర్నమెంట్ ఆసుపత్రిలో వారు చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకుని ఆ విద్యార్థులను ఆరా తీశారు. కాగా ఉదయం అల్పాహారం పురుగులతో కూడిన ఆహారం పెట్టడం వల్లనే ఇలా జరిగిందని విద్యార్థులు వివరించారు.
కేజీబీవీలో చదువుకుంటాను. ఈరోజు పొద్దున కిచిడిలో పురుగులు వచ్చినవి, మొత్తం స్మెల్ వచ్చి వామిటింగ్స్ అయినాయి అందరికి. వామిటింగ్స్ అయితే డాక్టర్లను తీసుకొచ్చి ఇంజక్షన్ వేయించిన, మళ్ళీ వామిటింగ్స్ అయితే అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకొచ్చింది.
మీకు ఎన్నింటికి అయితే ఎన్నింటికి తీసుకొచ్చారు?
మాకు పొద్దున 12 నుంచి అయితే 4కు తీసుకొచ్చింది. 45 మెంబర్స్ వామిటింగ్స్, ఫుడ్ పాయిజన్ అయింది.
కస్తూర్బా హాస్టల్ నుంచి అండి ఒక 13 మెంబర్స్ అరౌండ్ 4, 4:15 మధ్యలో తీసుకొచ్చారండి. వామిటింగ్స్తో కంప్లైంట్స్తో వచ్చారు. వచ్చాక అందరినీ అడ్మిట్ చేసుకున్నాము. క్యాన్లాస్ పెట్టి ఫ్లూయిడ్ స్టార్ట్ చేసాము. వామిటింగ్స్కి సరిపడా ఇంజెక్షన్స్ ఇచ్చాము. అందరూ స్టేబుల్గానే ఉన్నారండి. ఎవరైతే సీరియస్గా అయితే ఏం లేదు. 1-2 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచేసి పంపించేస్తామండి.
ఎందుకు జరిగిందంట?
ఇది ఎందుకు జరిగింది అంటే అది ఏదైనా ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు. పిల్లలు మాత్రం చెప్పడం ఏదో ఫుడ్లో ఏదో పురుగులు వచ్చాయి దానివల్ల అయింది అని అంటున్నారు. బట్ ఇప్పుడైతే అందరు స్టేబుల్గానే ఉన్నారు.
ఇక టాలీవుడ్లో ఎంప్లాయీస్ ఫెడరేషన్ వర్సెస్ ప్రొడ్యూసర్స్ అన్నట్టుగా వార్ నడుస్తోంది. 30% వేతనాల కోసం సినీ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఆ స్థాయిలో పెంచడం అసాధ్యమని తేల్చి చెప్పారు నిర్మాతలు. డిమాండ్లకు ఒప్పుకుంటేనే షూటింగ్స్ కు వస్తామంటున్నారు కార్మికులు. అయితే కార్మికుల బెదిరింపులకు భయపడమని ఫిలిం ఛాంబర్ స్పష్టం చేసింది. కొత్త వాళ్లతో షూటింగ్స్ చేస్తామంటోంది ఛాంబర్. అయితే ఛాంబర్ నిర్ణయంతో కార్మికులు ఇప్పుడు ఉక్కిరి బిక్కిరయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇక మరోవైపు ఫెడరేషన్ సభ్యులకు Federation of Western India Cine Employees సంఘీభావం తెలిపారు.
ఈ క్రమంలోనే టాలీవుడ్ బంద్ వ్యవహారం మరో మలుపు తిరిగింది. బయట వారితో షూటింగ్లకు రెడీ అయ్యారు ప్రొడ్యూసర్లు. ఛాంబర్కి అనుబంధంగా ప్రొడ్యూసర్ గిల్డ్తో కలిపి కొత్త టెక్నీషియన్లను తీసుకునేందుకు ఆన్లైన్లో అప్లికేషన్లు ఇచ్చారు. 1000 రూపాయలతో టెక్నీషియన్లకు కొత్త మెంబర్షిప్ కార్డులు ఇస్తామని ఛాంబర్ వెల్లడించింది. టాలీవుడ్లో ఎంప్లాయీస్ ఫెడరేషన్ వర్సెస్ ప్రొడ్యూసర్స్ అన్నట్లుగా వార్ నడుస్తోంది. 30% వేతనాల కోసం సినీ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఆ స్థాయిలో పెంచడం అసాధ్యమని తేల్చి చెప్పారు నిర్మాతలు. డిమాండ్లకు ఒప్పుకుంటేనే షూటింగ్స్ కు వస్తామంటున్నారు కార్మికులు. అయితే ఈ కార్మికుల బెదిరింపులకు భయపడమని ఫిలిం ఛాంబర్ స్పష్టం చేసింది. కొత్త వాళ్లతో షూటింగ్స్ చేస్తామంటోంది ఛాంబర్. అయితే ఛాంబర్ నిర్ణయంతో కార్మికులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇక మరోవైపు ఫెడరేషన్ సభ్యులకు Federation of Western India Cine Employees సంఘీభావం తెలిపారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ బంద్ వ్యవహారం మరో మలుపు తిరిగింది. బయట వారితో షూటింగ్లకు రెడీ అవుతున్నారు ప్రొడ్యూసర్లు. ఛాంబర్కి అనుబంధంగా ప్రొడ్యూసర్ గిల్డ్తో కలిపి కొత్త టెక్నీషియన్లను తీసుకునేందుకు ఆన్లైన్లో అప్లికేషన్లు ఇచ్చింది. 1000 రూపాయలతో టెక్నీషియన్లకు కొత్త మెంబర్షిప్ కార్డులు ఇస్తామని ఛాంబర్ వెల్లడించింది. కరీంనగర్లో చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగలతో పాటు దొంగిలించిన సొత్తు కొనుగోలు చేసిన వ్యక్తి కూడా అరెస్ట్ అయ్యాడు. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుస చోరీలకు పాల్పడుతున్న కమ్మరపల్లిలో నివాసం ఉంటున్న టేకు చిరంజీవి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అతని నుంచి భారీ మొత్తంలో దొంగిలించిన బంగారు, వెండి ఆభరణాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేస్తూ జల్సాలకు అలవాటు పడ్డాడు అతను. సులువుగా డబ్బును సంపాదించాలనే ఉద్దేశంతో పగలు తాళం వేసిన ఇళ్లను గుర్తించి రాత్రుళ్లు చోరీలకు పాల్పడుతున్నట్లుగా పోలీసులు వెల్లడిస్తున్నారు.
సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడన్నా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో మార్క్ చేసుకొని he will send him mark చేసుకొని వాట్సాప్లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్త కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూస్ చేసి he will mark location of Possible houses where ఇది అఫెన్స్ చేయవచ్చు. Then రాత్రి మళ్ళీ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. 22nd, 23rd, 24th July రోజు కూడా ఇట్లా జరిగింది. కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్లో. ఇది కాకుండా కూడా ఇది చేశారు. So he's that much committed. ఇది కాకుండా ప్రికాషన్స్, మాస్క్ వేసుకొని అండ్ గ్లవ్స్ వేసుకొని ఇది ఆఫెన్స్ చేశారు కాబట్టి మనకి క్లూస్ కూడా తక్కువ దొరికింది. కానీ ఈ అఫెన్స్ అయిన తర్వాత, స్పెషల్లీ సిరీస్ ఆఫ్ అఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీం పెట్టడం జరిగింది. దీంట్లో led by ACP Karimnagar town, he's in charge of Karimnagar rural division Venkat Swamy, ACP CCS Narasimhulu garu, then inspector Thimmapur Sadan Kumar, inspector CCS Prakash, SI LMD Srikanth, then CCS team and crime party constable.
కూకట్పల్లిలోని అమృత్ నగర్ వాసులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. రాత్రి కురిసిన భారీ వర్షానికి వరదలు తండాలోని గుడిసెల్లోకి చేరాయి. రాత్రి కైత్లాపూర్ డబుల్ బెడ్రూమ్లో తండా వాసులు తలదాచుకున్నారు. వారిని హౌసింగ్ బోర్డు అధికారులు అడ్డుకోబోగా ఎమ్మెల్యే జోక్యంతో వెనక్కి తగ్గారు అధికారులు. స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు జోనల్ కమిషనర్తో చర్చించి వారికి సరైన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో కమ్యూనిటీ హాల్లో వసతి ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. టీడీపీ రాష్ట్ర తెలుగు మహిళా సెక్రటరీ గుడిపల్లి వాణి కీలక వ్యాఖ్యలు చేశారు. తాను తన భర్త రైలులో వెళ్లేటప్పుడు తీసుకున్న సెల్ఫీ వీడియోలను మార్పు చేసి నజీర్ అన్నతో వీడియో కాల్లో మాట్లాడుతున్నట్లు ఫేక్ వీడియోలు విడుదల చేశారని వాణి చెప్పుకొచ్చారు. తన ఫోన్ హ్యాక్ చేశారని ఫేక్ వీడియోలు విడుదల చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని వాణి చెప్పారు.
నా పేరు గుడిపల్లి వాణి. నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను. గత 3 రోజుల క్రితం నా మీద ఒక ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశారు. రెండు మా నసీరామ్ అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్ఫింగ్ వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది. అది అవాస్తవం. ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది. దానికి అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద జల్లి దీన్ని నన్ను ఒక పావుగా వాడారని, నన్ను నా రాజకీయ ఎదుగుదలను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలిసింది. ట్రోల్ అయినటువంటి వీడియో పూర్తిగా అవాస్తవమైందని, అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ. నేను కొన్నేళ్లుగా తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా వర్క్ చేస్తా ఉన్నాము. గత 3 రోజుల నుంచి ఒక మార్ఫింగ్ వీడియో నా భార్య గుడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అహ్మద్ దానితో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు. శనివారం మా దృష్టికి వచ్చింది. మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము. వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మార్ఫింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ బీసీలైన మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు. ఈ వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత చేష్టలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. దీని వెనకమాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము, కఠినమైన చర్యలు తీసుకుంటాము, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మార్ఫింగ్ వీడియో పూర్తిగా
మాజీ సీఎం జగన్ పై ఎమ్మెల్యే పులివర్తి నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగే దొంగ అన్న చందంగా జగన్ వ్యాఖ్యలు ఉన్నాయని ఆయన విమర్శించారు. తనపై ఫోన్ ట్యాపింగ్ చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. లిక్కర్ స్కామ్లో వెంకటేష్ నాయుడు లాంటి వాళ్లు ఇంకా పదుల సంఖ్యలో ఉన్నారని అంటున్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
రాజకీయాలు రసవత్తంగా మారుతున్నాయి. విమర్శలు ప్రతివిమర్శలతో ఒక్కొక్కరు యుద్ధాలు చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. అది ప్రస్తుతం మనతో పాటు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, ఏపీలో రాజకీయాలు రసవత్తంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని నెల్లూరులో కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారో అవి జర్నలిస్ట్గా నేను చెప్పకూడదు, కానీ అవి అలాంటి వ్యాఖ్యల మీద మీరు ఎలా స్పందిస్తారు సార్?
జగన్మోహన్ రెడ్డి యొక్క పిచ్చి ప్రక్షాళనకి వెళ్ళిందండి. మీరు చెప్తారు కదా లండన్ నుంచి ట్యాబ్లెట్లు అనేది, ఆ ట్యాబ్లెట్ రానట్లుంది. మా పెద్ద ఆయన గారు కాలేజ్ డేస్ నుంచి లీడర్. ఆయన పైన ఒక మాట మాట్లాడున్నా, ఒక ఇది చేస్తున్నా వీపు విమానం మొత్తం మోగి ఉంటుంది. అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉండొచ్చు, లేదా ఎటువంటి వ్యక్తులు ఉండొచ్చు. మీకు గుర్తుంటుంది, సుబ్రహ్మణ్యం నాయుడు గారు అని ఒక డీన్ మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడంటే, మాకు సీనియర్ 2 సంవత్సరాలు chandrababu నాయుడు గారు, మాకు వాళ్ళకి సంబంధం లేదు, నేను ఆయనకు పోటీ ఇచ్చి జరగటం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం నువ్వు నీ యొక్క స్థాయిని దిగజార్చుకుని మాట్లాడటం అని కూడా చెప్పింది. అంటే టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ ఏదో విధంగా బురద చల్లాలన్న ఒక ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి. ఆ ప్రయత్నమే ఆ రోజు నెల్లూరులో మాట్లాడాడు. ఆ దానికి తగిన బుద్ధి కూడా తొందరలో చెప్తారండి.
ఇప్పటికే చంద్రగిరి నియోజకవర్గం సంబంధించి ఏదైతే మాజీ ఎమ్మెల్యే అతను ఎవరున్నారో అతనికి సంబంధించిన పిఏ భారీ ఎత్తున డబ్బులు లెక్క పెడతకూడదు ఎవరికైనా వీడియో కానీ దీని ఏ విధంగా అండి ఏం చూస్తారు?
అంటే ఒరిజినల్ పిఎల్ ఇంకా దొరకలేదండి. ఒరిజినల్ పిఏలు అతనితో ఉన్నటువంటి పిఎల్ని ఇంకా పట్టుకొని పోలా. ఇతను వచ్చి అక్కడ హైదరాబాదు దీనికి ఉన్నటువంటి సంబంధించిన లావాదేవీలు చేసినటువంటి వ్యక్తిని పట్టినారు. ఒరిజినల్ పిఎల్ని పట్టుకుంటే ఇంకా చాలా దొరుకుతాయి. కాబట్టి ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి, ఇటువంటి వెంకటేష్ నాయుడు చాలా మంది ఉన్నారు. వాళ్ళని కానీ చెవిరెడ్డి భాస్కర్ సంబంధించి పట్టుకుంటే ఇంకా పెద్ద పెద్ద డెన్లు దొరుకుతాయి. చంద్రగిరి నియోజకవర్గంలో ఇతను చేసిన అవినీతి ప్రజలకు ఇప్పుడు తెలిసింది వచ్చి 30%, ఇంకా 70% తెలుస్తుందండి.
అంతేకాకుండా ఏదైతే వెంకటేష్ నాయుడు కావచ్చు, అదే మీరు చెప్పినట్టు ఇంకా వెనకాల ఉన్నారు, అంటే ఎవరు ఉండొచ్చు అని చెప్పేసి మీరు అనుకుంటారు?
అతని వెనకాల ఉన్న లోకనాథ్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు. ఇప్పుడు బాలాజీ అని ఎత్తుకున్నాడు, లోకనాథ్ రెడ్డి అని అతనే మొత్తం కర్మకర్త ఇక్కడంతా పట్టినారను. అతను పడితే ఇంకా వస్తాయి. ఆ రోజు ఉన్నటువంటి అధికారే కదా, ఆ లోకనాథ్ రెడ్డే కదా మొత్తం తుడాకు సంబంధించిన లేఅవుట్లు డబ్బులు తీసింది, గోల్డ్ షాప్లు ఇచ్చి తీసింది, వజ్రాలు కొనింది, వైడూర్యాలు కొనింది అతనే కదా. తీస్తే బయట వస్తుంది.
చివరిగా ఏదో మీరు ఇంతకుముందు ఏదో మాట్లాడుతూ కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు, నీ ఫోన్ ట్యాప్ జరిగి ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అది ఏందండి, దాని వివరాలు ఏంటి?
అంటే 100% తెలంగాణలో చేసిన విధంగా ఆంధ్రాలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది తెలుగుదేశం నాయకులు, దానిపైన దర్యాప్తు చేయమన్నామండి.
అంటే దానికి ప్రధాన ఆధారాలు ఏమున్నాయి అనుకున్నా, ఇన్ని రోజులు ఎందుకు గుమ్మున్నారు, ఇప్పుడు తర్వాత ఇప్పుడు
ప్రధాన ఆధారం అంటే మొన్న నేను చెప్పాను కదా, నేను రీసెంట్గా మా మదర్ చనిపోయి ఇప్పటికి 18 రోజులు అయింది. ఒక 18 రోజులు అంటే ఈ మధ్యలో ఖాళీ గ్యాప్ ఇంట్లో కూర్చున్నప్పుడు నాకు ఆర్సీపురం మండల నాయకులు వచ్చారు నా దగ్గరికి. వచ్చినప్పుడు కొన్ని కాల్ డేటాలు ఇచ్చారు. ఏమంటే మా నెంబర్లు ఎవరితో మాట్లాడి కాల్ డేటా తీసుకున్నారు అని చెప్పించారు. చూసినప్పుడు ఎక్కడ అంటే మన పైన అత్యాయతనం జరిగిన రోజు అక్కడ ఉన్నటువంటి పలానా ఆ రోజు నా పైన దాడికి వచ్చినటువంటి కారులోంచి కాగితాలు బయట వేస్తున్నారు, దాంట్లో దొరికిందని ఇచ్చారు. దాన్ని చూసి నేను ఈరోజు మాట్లాడుతున్నానండి.
అంటే దీని ఏ విధంగా ముందుకి అంటే సిట్ అధికారులు కావచ్చు కాదు ఏ విధంగా
నేను లెటర్ రాస్తానండి దీనిపైన, ఫోన్ ట్యాపింగ్ పైన కూడా లెటర్ రాస్తాను, దొంగోట్ల పైన రాస్తాను, తుమ్మలగుంట దేవస్థానం ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా లెటర్ రాస్తాను, అన్నీ చేస్తానండి.
ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే జైల్లో ఉన్నాడు, అంటే వచ్చిన తర్వాత మళ్ళీ మీరు జైలుకి పంపించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
అంటే జైలుకి నేను పంపినండి. అతను ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కక్ష సాధింపు అనేది నాకు లేదు. కక్ష సాధింపు అంటే గెలిచి 1 సంవత్సరం 4 నెలలు అవుతా ఉంది. నేను ఏమైనా చేసి ఉండొచ్చు, కానీ నేను ఇంతవరకు ఎక్కడేం చేయలే. న్యాయ పోరాటం చేస్తా. నా పైన జరిగినటువంటి దొంగ ఓట్లు కానీ, తుడాలో తిన్నటువంటి ప్రజల యొక్క సొమ్మును తిన్నటువంటి తుడాల డబ్బులు కానీ, ఎక్కడైతే నా పైన హత్యా ప్రయత్నం జరిగిన దానిపైన కానీ, వీటన్నిటిపైన నేను పోరాటం చేస్తాను.
నా చివరిగా ఇంకోటి కూడా ప్రచారం జరుగుతుంది, ఏదైతే ఆ తుమ్మలగుంట చెరువు ఉందో దానికి పూర్తిగా ఎమ్మెల్యే పులివర్తి నాని వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి ప్రజల్లో ఒక అభద్రతా వాహన వెళ్ళేటట్టు కూడా వస్తుంది. దానికి మీరేం చేయాలి అంటే ఆ తుమ్మలగుంట చెరువుకి వ్యతిరేకత లేకపోతే ఇది ఏమది?
నేను ఎక్కడ తుమ్మలగుంట చెరువుకో తుమ్మలగుంట పార్కుకో వ్యతిరేకత కాదండి. అతను తుమ్మలగుంట చెరువుని పార్కు చేసి ఆ పార్కు తుడా నిధులు తిన్నాడు చూడండి. ఆ తుడా నిధులు తిన్న పైన దానిపైన నేను ఎంక్వైరీ కొడుతున్నా. చెరువుని డిస్టర్బ్ చేసి పార్కుని డిస్టర్బ్ చేయని ఎక్కడ చెప్పలా. ఆ చేసేది అధికారులు ఉన్నారు, దానికి సంబంధించిన వాళ్ళు చూసుకుంటారు, నాకు సంబంధం లేని విషయం. దాని ద్వారా తిన్నట్టు 35 నుంచి 45 కోట్లు తిన్నాడు కదా, ఆ డబ్బు పైన ఎంక్వైరీ చేయమంటున్నా. ఇదొకటే కాదు, తుడా నిధులు ఏదేదో తిన్నాడు అన్నిటిపైన ఎంక్వైరీ చేయమన్నా కానీ నేను చెరువు పైన పార్క్ పైన నేను ఎక్కడా మాట్లాడలేదండి.
ఇది మొత్తం మీద ఏది చూసుకుంటే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని వాటి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు.
దేశవ్యాప్తంగా సంచలనం
ఏదైతే సంబంధించి ఆ ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది, దానికి సంబంధించి తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా ఆంధ్రాలో ఏదైతే ఖచ్చితంగా దానికి ముందు దర్యాప్తు చేసేటట్టు కూడా దానికి ముందుకెళ్తాను.
ఇప్పటికే అప్పుడు తాను ఉన్నటువంటి టీఆర్ఎస్ కావచ్చు, అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రజల కూడా అనేది ఎవరు కూడా అందరూ కూడా భావిస్తున్నారు.
అంతేకాకుండా ఏదైతే తుడాలా కావచ్చు, అదేవిధంగా తుడాకు సంబంధించిన తుమ్మలగుంట పార్కుకు సంబంధించి ఏదైతే నిధులు దుర్వినియోగం మీద దీని మీద ఖచ్చితమైన ఆధారాలతో ఖచ్చితంగా పోరాటం అయితే చేస్తామని చెప్పేసి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
ఈ కేసులో ఇప్పటికే ఎంతో మంది అరెస్ట్ అయ్యారు, విచారణ జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కనుక మనం క్లారిటీ వస్తే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా తాను కూడా వేరే పార్టీ, మేము కూడా పార్టీలో లేము టాపింగ్ సంబంధించిన కూడా కాసేపు క్రితం సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj news, తిరుపతి నుంచి.
మరి నాని గారు మనతో ఉన్నారు.
తాడేపల్లిలో వైసీపీ లీగల్ సెల్ నూతన కార్యాలయాన్ని party state coordinator Sajjala Ramakrishna Reddy ప్రారంభించారు. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు సానుభూతి పరులకు సంబంధించిన న్యాయ సహాయాన్ని అందించేందుకు వీలుగా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలుపుతున్నారు. కార్యకర్తలు, నేతలపై అరెస్టులతో కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో వారికి అండగా వైసీపీ న్యాయ విభాగం సేవలను అందించనున్నాయి.
అటువైపు chandrababu గారి ఆధ్వర్యంలో వచ్చిన ప్రభుత్వం ప్రజలిచ్చిన బాధ్యతను పక్కన పెట్టి, ప్రజలకు ఇవ్వాల్సిన హామీలను పక్కకు తోసి కేవలం కక్ష సాధింపుతో ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని అడ్డగోలుగా, అన్యాయంగా, దారుణంగా రాజ్యాంగం అనేది ఎప్పుడో పక్కకు పడేశారు. సొంత రెడ్ బుక్ రాజ్యాంగం అనే పేరుతో ఏ రకంగా తప్పుడు కేసులు పెడుతున్నారో అసలు వాటికి బహుశా చట్టాలు తయారు చేసేటప్పుడు లేదా రాజ్యాంగం రాసిన వాళ్ళు కానీ ఇట్లా చేయొచ్చని కూడా ఊహించి ఉండరు అనుకుంటా. ఆ పరిధి దాటిపోయి పోతున్నారు. వాళ్ళు చేస్తున్న అక్రమాలన్నిటికీ ధీటుగా పార్టీ కంటే ముందుగా మన పార్టీ లీగల్ సెల్ కానీ న్యాయవాదులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే న్యాయవాదులు వృత్తిలో ఉంటూ న్యాయాన్ని కోసం నిలబడే వాళ్ళు, పార్టీ కార్యకర్తలుగా కూడా బాగా సీనియర్లుగా ఉన్నవారు ఏ రకంగా పాటుపడుతున్నారు, ఏ రకంగా ఫైట్ చేస్తున్నారు అనేది మనకు ఆచరణలోనే కనపడింది. బహుశా ఈ 1 ఇయర్లో ఫస్ట్ పని chandrababu పెట్టింది ఎవరికంటే మన పార్టీ లీగల్ సెల్కి పెట్టాడు. దానికి తగినట్టే ధీటుగా సమాధానం ఇస్తూ స్టేట్ అంతా కూడా నిలబడ్డారు.
రక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా మన న్యాయవాదుల పైనే పడింది. అదే ఆ సందర్భం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు మన లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఎలాంటి నిస్పృహ గురి కాకుండా బాధితులకు అండగా, అలాగే వాళ్ళకి రక్షణగా పూర్తిగా ఎలాంటి ఆర్థిక సహాయం కూడా కోరకుండా నిస్వార్థంగా పనిచేసినందుకు.
విద్యుత్ సర్దుబాటు పేరుతో ప్రజల మీద కూటమి ప్రభుత్వం విధిస్తోంది సర్దుబాటు కాదు సర్దుపోటు అని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల వ్యాఖ్యానించారు. పెంచేది లేదంటూనే జనాలకు బాబు పెడుతున్న అవి షాకుల మీద షాకులు ఇస్తున్నారన్నారు. అవి ట్రూ అప్ ఛార్జీలు కాదు, సామాన్యుడి నడ్డి విరిచే ఛార్జీలు అని చెప్పారు షర్మిల. రాష్ట్ర ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నారని షర్మిల ఘాటుగా స్పందించారు. జనం నెత్తి మీద మీరు పెడుతున్నది గుదిబండ అని వ్యాఖ్యానించారు. ఇది చాలదు అన్నట్లు మరో 12,000 కోట్ల రూపాయల వరకు అధిక భారాన్ని మోపాలని చూడటం దుర్మార్గమని వ్యాఖ్యానించారు షర్మిల. ట్రూ అప్ ఛార్జీల వసూళ్లపై విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయం సేకరిస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మాత్రం మౌనం వహించడం సిగ్గుచేటన్నారు.